నమస్తే, welcome to Sahaja Arogya Yoga. నేను మీ శోభాదేవి. ఈరోజు మనము BP mudra, బీపీకి సంబంధించిన pranayama గురించి తెలుసుకుందాం. BP ఇది ఏం పెద్ద సమస్య కాదండి, ఒక చిన్న ఇబ్బంది, శరీరంలో వచ్చే ఒక చిన్న ఇబ్బంది. దీన్ని సులువుగా తగ్గించుకోవచ్చు. ఎలా అని అనుకుంటున్నారా? ఓన్లీ థింగ్ మీరు చేయాల్సిందల్లా ప్రయత్నం, దాన్ని తగ్గించుకోవాలనే ఆలోచన. BP వస్తే వాళ్ళకి ఏ రకమైన సిమ్టమ్స్ కనిపిస్తాయో ఒకసారి తెలుసుకుంటే, ఆ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకొని ఇలాంటి ముద్రలు, ప్రాణాయామాలు, ప్రతిరోజు యోగ సాధన చేస్తే చక్కగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సో BP ఎక్కువైనప్పుడు వాళ్ళకి ఎక్కువగా చెమటలు రావడము, కోపం రావడము, చిరాకు, ఒత్తిడి, సరిగ్గా నిద్ర పట్టకపోవడము, ఇలా రకరకాలుగా ఇన్కన్వీనియంట్ పరిస్థితి అనేది శరీరంలో కనిపిస్తుంది. వాళ్ళ యాక్టివిటీస్లో కూడా చాలా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. ఉన్నదాన్ని లేని దానికి అనవసరంగా చిరాకు పడుతూ ఉంటారు. సో ఇలాంటి సమస్యలు ఎదురైనప్పుడు ఒకసారి BP లెవెల్స్ చెక్ చేసుకొని ఇలాంటి సాధనలు ప్రాక్టీస్ చేసుకుంటే మంచిది. సో BP ఎక్కువైందనుకోండి, దాని తర్వాత మెల్లమెల్లగా స్ట్రెస్ పెరిగిపోతుంది, దాంతో దాని ప్రభావము గుండె మీద పడుతుంది. షుగర్, ఇలా ఒకదానితో ఒకటి లింకప్ అయి ఉంటాయి. BP, షుగర్, హార్ట్ కంప్లైంట్స్ ఇవి వస్తే ఎప్పుడు మందులు వేసుకుంటూ ఉండాలి. వేసుకున్నప్పుడు రిలాక్స్గా ఉంటుంది, తర్వాత అవి సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ క్రియేట్ చేస్తూ ఉంటాయి శరీరంలో. సో అంతవరకు పోనీయకుండా మెల్లమెల్లగా శరీరాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి ముద్రలు ప్రాక్టీస్ చేస్తే చాలా మంచిది. దాంట్లో ఫస్ట్ BP mudra ఏంటంటే చాలా యూస్ఫుల్ mudra ఇది. ఇది వెంటనే ఇబ్బంది కలిగినప్పుడు కూడా చేసుకోవచ్చు, డాక్టర్ దగ్గరికి వెళ్ళే లోపల కూడా చేసుకోవచ్చు. మరి అప్పుడు చేసుకోవాలంటే మనకు తెలియాలి కదా mudra ఎలా చేయాలో. సో అందుకని ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇది ఒక అవగాహన పెంచుకొని ఎవరైనా ప్రాక్టీస్ చేయొచ్చు. ఇది ఒక టెన్ మినిట్స్ ప్రాక్టీస్ ఎవరైనా చేసుకోవచ్చు. బట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం రోజు పదిహేను నిమిషాలు మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ మినిమం పదిహేను నిమిషాలు చేయాలి. ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. సో ఇవి రెండు చేతులను ఉపయోగించి ముద్రలు ప్రాక్టీస్ చేయాలి. సో రైట్ హ్యాండ్ చేస్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ అంతా యాక్టివ్ అవుతుంది, లెఫ్ట్ హ్యాండ్తో చేసినప్పుడు రైట్ సైడ్ బ్రెయిన్ యాక్టివ్ అవుతుంది. సో ఈ రెండు చేతుల యొక్క మధ్య వేళ్ళని, ఈ మధ్య వేళ్ళు ఉన్నాయి కదా, సో ఈ మధ్య వేళ్ళని ఇలా దగ్గరికి రోల్ చేసేసి ప్రెస్ చేసి పట్టుకోవాలి. ఇలా గోల్డ్ సగం సగం కనిపిస్తుంటాయి, చూపుడు వేలు చిటికన వేలు స్ట్రెచ్ చేసి ఉంటుంది. ఇలా ఇలా చిన్న ఒత్తిడి కలిగించి ఇలా పెట్టుకోవాలి.
ముద్రలో కూర్చున్నప్పుడు నడుము నిటారుగా పెట్టి కూర్చోవాలి. కింద కూర్చోలేకపోతే చైర్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు. సో ఇలా ప్రాక్టీస్ని మొదలు పెట్టాలి. ఇలా కూర్చొని శ్వాస మీద కాన్సన్ట్రేట్ చేయాలి. లేదంటే మీరు ఏదైనా ఓం లాంటిది చాంటింగ్ కూడా చేసుకోవచ్చు. ఇదండి BP mudra. దీంతో మనకి గుండెకి బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా జరుగుతుంది, స్టిమ్యులేషన్ జరిగి BP క్రమబద్ధం అవుతుంది. మరి ఎన్ని రోజులు చేయాలి అనే సందేహం వస్తుంది. ప్రతిరోజు కొంచెం సేపు కొంచెం సేపు సాధన చేస్తూ చేస్తూ రెండు మూడు సార్లు చేయొచ్చు రోజు, బట్ రోజు ఒకే టైంలో చేయాలి. ఇలా చేసిన తర్వాత ఒక టూ త్రీ మంత్స్ చేస్తూ తర్వాత అప్పుడు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకొని అప్పుడు మానాలి. అంతేగాని ముందే మందులు మానేయకూడదు. మందులు వేసుకుంటూ దాంతోపాటు ఈ ముద్రను యాడ్ చేసుకోండి. ఇది ముద్ర. దీంతో పాటు pranayama. pranayama కూడా చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. bramaripranayama. చక్కగా నడుము నిటారుగా పెట్టుకొని ఈ చూపుడు వేలుని ఇలా ఇయర్ లోబ్స్ దగ్గర పెట్టేసి క్లోజ్ చేయాలి. ఇలా నాలుకని అప్పర్ ప్యాలెట్కి టచ్ చేయాలి. మకార సౌండ్ ప్రొడ్యూస్ చేయాలి. క్లోజ్ చేయాలి. లిప్స్ క్లోజ్ చేసి మ్మ్ అనే సౌండ్ని ఎంత పొడిగిస్తే అంత మంచి రిజల్ట్ ఉంటుంది. మైండ్ బాగా రిలాక్స్ అవుతుంది. ఒకసారి చూపిస్తాను. ఈ విధంగా ఈ విధంగా పదిసార్లు పదిహేను సార్లు ఇలా మీ ఓపిక ఉన్నంతసేపు ప్రాక్టీస్ చేయొచ్చు. మరి ఇలా చేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది? చక్కగా మకారంతో మైండ్ అనేది బాగా రిలాక్స్ అవుతుంది. ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకోవచ్చు ప్రాణాయామాన్ని. స్పెషల్లీ నైట్ పడుకునే ముందు చేసుకుంటే చక్కగా నిద్ర పడుతుంది, BP కూడా క్రమబద్ధం అవుతుంది. మరి వీటితో పాటు ప్రతిరోజు కొంచెం సేపు yoga ప్రాక్టీస్ చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, స్ట్రెస్ కూడా రిలీజ్ అవుతుంది. ముద్ర, pranayama, రిలాక్స్గా ఉండడము, టెన్షన్ పెట్టుకోకుండా ఉండడము, ఆహారంలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడము, చక్కగా నిద్రపోవడం, ఇవి చక్కగా రిలాక్సేషన్ ఇస్తాయి బాడీకి. మరి ఇలాంటివన్నీ పాటిస్తూ బీపీని క్రమబద్ధం చేసుకోండి, చక్కగా ఆరోగ్యంగా ఉండండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఇలాంటివి ప్రాక్టీస్ చేయాలంటే మీకు మీరుగా చేసుకోలేకపోతే మీరు మా ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అయ్యి మాతో పాటు ఈ సాధనలన్నీ చక్కగా నేర్చేసుకోవచ్చు. Thank you for watching.